హాయ్, రైల్ రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్. అక్టోబర్ 1 నుండి IRCTCలో టికెట్ బుక్ చేసుకునే విధానంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఇప్పటి వరకు తత్కాల్ టికెట్స్ బుక్ చేయడానికి ఆధార్ వెరిఫికేషన్ అవసరం ఉండేది. ఇప్పుడు జనరల్ టికెట్ బుకింగ్స్లో కూడా ఈ రూల్ వర్తిస్తుంది. కొత్త రూల్ ప్రకారం టికెట్ బుకింగ్ ఓపెన్ అయిన మొదటి 15 నిమిషాలు, అంటే 8 గంటల నుండి 8:15 వరకు కేవలం ఆధార్ వెరిఫై అయిన యూజర్లు మాత్రమే టికెట్ బుక్ చేసుకోగలరు. అంటే మీ IRCTC అకౌంట్ మీ ఆధార్తో లింక్ అయి ఉంటేనే ఈ 15 నిమిషాల విండోలో టికెట్ బుక్ చేసుకోగలరు. ఈ రూల్ ఎందుకు తీసుకొచ్చారంటే, చాలా మంది ఏజెంట్లు మరియు సైబర్ క్రైమ్ చేసేవాళ్ళు బాట్స్ ఉపయోగించి టికెట్లు బుక్ చేసి బ్లాక్లో అమ్ముతున్నారు. ఈ మోసాలను అరికట్టడానికి, నిజమైన ప్రయాణికులకు టికెట్స్ దొరికేలా చేయడానికి ఈ రూల్ చాలా ఉపయోగపడుతుంది. దీనివలన ఫ్రాడ్యులెంట్ బుకింగ్స్ తగ్గుతాయి మరియు జెన్యూన్ ప్యాసింజర్కి ఫెయిర్ యాక్సెస్ లభిస్తుంది. మీరు మీ IRCTC అకౌంట్కు ఆధార్ను సులభంగా లింక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన స్టెప్స్ నేను ఇక్కడ వివరిస్తాను. IRCTC website లేదా యాప్లో లాగిన్ అవ్వండి. అకౌంట్ సెక్షన్కి వెళ్ళి అథెంటికేట్ యూజర్ ఆప్షన్ను సెలెక్ట్ చేయండి. మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీతో వెరిఫై చేయండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మీ IRCTC అకౌంట్లో ఉన్న name, date of birth Aadhaar కార్డులో ఉన్న డీటెయిల్స్తో మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ డిఫరెంట్ అయితే IRCTCలో my profile సెక్షన్కి వెళ్ళి చేంజ్ చేసుకోండి. ఒకవేళ మీ IRCTC అకౌంట్ ఆధార్తో లింక్ అవ్వకపోతే మీరు ఏం చేయాలి? కంగారు పడకండి. మీరు ఈ మొదటి 15 నిమిషాల తర్వాత, అంటే 8:15 తర్వాత మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. కానీ డిమాండ్ ఎక్కువ ఉన్న ట్రైన్స్లో టికెట్స్ చాలా త్వరగా అయిపోతాయి. కాబట్టి ముందే మీరు మీ అకౌంట్ను ఆధార్తో లింక్ చేసుకోవటం మంచిది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ కొత్త రూల్ ఆన్లైన్ బుకింగ్స్ మాత్రమే వర్తిస్తుంది. మీరు రైల్వే స్టేషన్ కౌంటర్లో టికెట్ బుక్ చేసుకోవాలంటే పాత పద్ధతిలోనే బుక్ చేసుకోవచ్చు. దానికి ఆధార్ వెరిఫికేషన్ అవసరం లేదు. ఈ కొత్త రూల్ ఇండియన్ రైల్వేస్ తీసుకువచ్చిన ఒక మంచి స్టెప్. ఇది టెక్నాలజీని ఉపయోగించి సిస్టంలో పారదర్శకతను పెంచుతుంది మరియు జెన్యూన్ ప్యాసింజర్స్కి ప్రాధాన్యత ఇస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఈ కొత్త రూల్ని ఎలా చూస్తున్నారు? కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thanks.